Hi friends, welcome to Orey Macha YouTube channel. Mega power star Ram Charan గారు లేటెస్ట్గా నటిస్తున్న చిత్రం గేమ్ చేంజర్. గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించి టీజర్ అప్డేట్ రా వచ్చింది. దాని గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. Mega power star Ram Charan ఇటీవలే త్రిబుల్ ఆర్ సినిమాతో మన ముందుకు రావడం జరిగింది. త్రిబుల్ ఆర్ సినిమా వచ్చేసరికి భారీ హిట్ సాధించడం జరిగింది. అయితే త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత mega power star Ram Charan గారు వచ్చేసరికి వరుస సినిమాలు అంటే వరుస సినిమాలో ఫుల్ బిజీగా ఉన్నాడు. అందులో ఒకటి ఒకటి వచ్చేసరికి game changer movie, అదేవిధంగా ఇంకోటి bhuchi babu దర్శకత్వంలో ఒక సినిమా తెరకెక్కించబోతున్నారు. అయితే mega power star Ram Charan గారు లేటెస్ట్గా నటిస్తున్న గేమ్ చేంజర్ సినిమాకు సంబంధించి అయితే ఒక అదిరిపోయే అప్డేట్ రావడం జరిగింది. ఈ సినిమాకు వచ్చేసరికి స్టార్ డైరెక్టర్ shankar దర్శకత్వం వహిస్తున్నాడు. అయితే ఈ సినిమాలో వచ్చేసరికి పొలిటికల్ నేపథ్యంలో పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్గా ఈ సినిమాను తెరకెక్కించబోతున్న విషయం తెలిసిందే. అయితే ఈ సినిమా నుంచి ఇప్పటి వరకు మాత్రం అయితే ఓన్లీ పోస్టర్లు మాత్రమే రిలీజ్ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఎటువంటి అప్డేట్ అయితే ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదు. కాకపోతే ప్రజెంట్ అయితే ఇండస్ట్రీలో కానీ సోషల్ మీడియాలో మాత్రం అయితే తెగ వైరల్ అవుతుంది ఒక అప్డేట్ అయితే. దీనిపైన అయితే ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రాలేదు. త్వరలోనే రాబోతున్నట్లయితే గట్టి టాక్ అయితే వినిపిస్తుంది. ఆ అప్డేట్ ఏంటంటే గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించి టీజర్ అప్డేట్ త్వరలోనే రాబోతున్నట్లయితే తెలుస్తుంది. ఈ టీజర్ అప్డేట్ వచ్చేసరికి జ మార్చి ఇరవై ఏడున రిలీజ్ అవుతున్నట్లయితే సోషల్ మీడియాలో కానీ ఇండస్ట్రీలో అంటే తెగ అంటే తెగ వైరల్ అవుతుంది. మార్చి ఇరవై ఏడున అంటే mega power star Ram Charan గారు పుట్టినరోజున ఈ గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించి టీజర్ను రిలీజ్ చేయడానికి మూవీ మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్లయితే ఒక అప్డేట్ అయితే అందుతుంది. దానిపైన అయితే అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే లేదు. ఒకవేళ ఇది అప్డేట్ అయితే కన్ఫామ్ అయిందనుకో మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ఇది మాత్రం అయితే అప్డేట్ అయితే మాత్రమైతే మెగాస్టార్ ఫ్యాన్స్కి మాత్రమైతే ఫుల్ అంటే ఫుల్ ఖుషి అని చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న గేమ్ చేంజర్ పైన అయితే చూస్తున్నారు ఒక్క అప్డేట్ ఒక్క అప్డేట్ అని. ఈ అప్డేట్ అయితే కన్ఫర్మ్ అయిందనుకో mega power star Ram Charan ఫ్యాన్స్కి అయితే ఫుల్ అండ్ ఫుల్ ఖుషి అని చెప్పుకోవచ్చు. అప్పుడెప్పుడో చూసిన త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క అంటే ఒక అప్డేట్ లేదు మన రామ్ చరణ్ గారి సినిమాల అప్డేట్ గురించి మాత్రమైతే. ఇది అయితే మాత్రమైతే హైలైట్ అంటే హైలైట్ ఉంటుంది. మరి అదే రోజున కూడా bhuchi babu దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా కూడా అప్డేట్ రానున్నట్లయితే మూవీ మేకర్స్ అయితే చెప్పడం జరిగింది. ఆ రోజు అయితే ఆ సినిమాకి సంబంధించి ఒక ఫస్ట్ లుక్ పోస్టర్ని అయితే రిలీజ్ చేయడానికైతే మూవీ మేకర్స్ పక్కా ప్లాన్తో సిద్ధం చేసిన విషయం కూడా తెలిసిందే. త్వరలోనే bhuchi babu దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమాకి సంబంధించి షూటింగ్ కూడా ప్రారంభమవుతున్న విషయం తెలిసిందే. అయితే అదే రోజున కూడా రెండు సినిమాలు అయితే అప్డేట్ అయితే రానుంటున్నట్లయితే సమాచారం అందుతుంది. ఒకటి గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించి, ఒకటి bhuchi babu రామ్ చరణ్ కాంబోలో వస్తున్న సినిమాకి సంబంధించి రెండు అప్డేట్లు కూడా రామ్ చరణ్ గారి పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ చేయనున్నట్లయితే తెలుస్తుంది. మరి చూడాలి, దీనిపైన అయితే అఫీషియల్ అనౌన్స్మెంట్ రాగానే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను.
మరి గేమ్ చేంజర్ సినిమా వచ్చేసరికి ఫుల్ ఫుల్ అంటే ఫుల్ పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్గా అయితే ఉండబోతున్నట్లయితే ఇప్పటికే డైరెక్టర్ shankar గారు మాత్రం అయితే చెప్పడం జరిగింది. సినిమా వచ్చేసరికి ఎప్పుడు రిలీజ్ అవుతున్నట్లయితే మన ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు అయితే చెప్పడం జరిగింది. ఇది వచ్చేసరికి దసరాకు ఆ సెప్టెంబర్ ఆ టైంలో రిలీజ్ అవుతున్నట్లయితే ద మన దిల్ రాజు గారు మాత్రమైతే ఒకసారి మీడియా సమావేశంలో మాత్రమైతే చెప్పడం జరిగింది. మరి అది కూడా అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రాలేదు, ఒక మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. ఈ సినిమాకి సంబంధించి ప్రజెంట్ అయితే షూటింగ్ శరవేగంగా జరుపుకుంటుంది, ఫినిషింగ్ దశలో ఉన్నట్లయితే తెలుస్తున్న సమాచారం. మరి కొద్ది రోజుల్లోనే షూటింగ్ కూడా పూర్తిగా అంటే పూర్తిగా కంప్లీట్ కానున్నట్లయితే సమాచారం అయితే అందుతుంది. షూటింగ్ కంప్లీట్ అయిన వెంటనే రిలీజ్ డేట్ను కూడా ప్రకటిస్తామని దిల్ రాజు గారు మాత్రమైతే చెప్పడం జరిగింది. సినిమాలో వచ్చేసరికి కాస్టింగ్ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా హీరోని వచ్చేసరికి కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుంది. అది అదేవిధంగా అంజలి కానీ, ఏజే సూర్య కానీ, జయరామ్ కానీ, సునీల్ కానీ, హీరో శ్రీకాంత్ కానీ, సముద్రకని కానీ, నాజర్ తదితరులు కీలక అంటే కీలక పాత్రలు పోషిస్తున్న విషయం తెలిసింది. అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా చేయడం జరిగింది. మరి చూద్దాం మార్చి ఇరవై ఏడున మరి టీ మరి సినిమాకి సంబంధించి ఏమైనా అప్డేట్ వస్తుందా లేదా, మరి దీని గురించి ఏమైనా అప్డేట్ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.